రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం సంకేపల్లికి చెందిన యువ రైతు సత్యనారాయణరెడ్డి వ్యవసాయంలో కొత్త ఆవిష్కరణ చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. పొలాల్లో మందు పిచికారీ చేయడానికి ప్రత్యేకమైన యంత్రాన్ని ఆయన సిద్ధం చేసుకున్నారు. ఈ మిషన్ తయారు చేయడానికి మొత్తం మూడు లక్షల రూపాయలు ఖర్చయింది. ప్రత్యేకంగా ఇది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో తయారు చేయించుకున్నారని రైతు తెలిపారు. ఈ యంత్రాన్ని తయారు చేయడానికి వారం రోజుల సమయం పట్టిందని, ముఖ్యంగా యూట్యూబ్లోని వీడియోలు చూసి అందులో పొందుపరిచిన నెంబర్కు కాల్ చేసి మరీ స్వయంగా వెళ్లి దీన్ని తయారు చేయించుకున్నట్లు రైతు తెలిపారు. ఈ యంత్రం సహాయంతో ఒక్క ఎకరానికి కేవలం ఐదు నిమిషాల్లోనే మందు పిచికారీ చేయవచ్చు అని, ఇది రైతులకు సమయం, ఖర్చును గణనీయంగా తగ్గిస్తోందన్నారు. ప్రస్తుతం కూలీల కొరత ఉన్న నేపథ్యంలో ఇలాంటి యంత్రాలు రైతులకు బాగా ఉపయోగపడతాయని రైతు సత్యనారాయణ రెడ్డి అంటున్నారు.
కూడా పెడతాడు.
యూట్యూబ్లో పెడితే చాలు, ఇంకెందుకు మండలం లెవెల్ రంగారెడ్డి.
అన్నీ వస్తాయి. తీసే.
ఎంతైనా పెట్టుకోండి, పెట్టు.
ముందే చెప్పిన దాని మీద పడతాయండి. నా కోసం దుంకినా అసలు.
ఉండనా అయ్యా? చెయ్యి.
మళ్ళీ వస్తున్నా. ముయ్. ముయ్.
ఇంకా తీయాలనా?
చాలు.
ఏం పంపుతావు నువ్వు దీన్ని బయటకు? మనం తయారు చేస్తానన్నా పడితే లాభం.
నువ్వు కొడతావా? కొడతావా? స్ట్రేట్గా ఫోటో సూపర్ వస్తుంది.
అవతలి బాగా ప్రెజర్ వస్తుంది, వస్తలేవు.
రెండు వస్తుంది, రెండు వస్తాయి కానీ కష్టం.
అవతలి
అది జాపు ఉంది, నీడ తప్పితే అక్కడ కాబట్టి ఇది నీడ నీడ తప్ప
ఇది ఎండ పొలుపు దీనికి ఏకదంగా కొడుతుంది, దానికి ఎండ పొలుపు కొడతలేదు.
నాకు నీ నీడ ఉంది ట్రాక్టర్
నేను అదే అంటున్నా.
ఎంత దాకా బైక్ కదా
ఏం పని లేదు.
పూలు వస్తలే నీళ్ళే వస్తలేవు.
ఉన్నాయి ఉన్నాయి కానీ గిరాకీ గిరాకీ
రోజు వస్తాడు నాకు గ్యాస్
నాకేం చూస్తే ఇప్పుడు అయితే గట్టిగా వస్తుంది.
ఏ
ఎక్కువ.
అయిపోతే అనుకున్నాను. ఒక వారం ముందు తెచ్చుకోవాలి.
అది సంకేపల్లి గ్రామము, శంకర్పల్లి మండలం. నా పేరు సత్యనారాయణ రెడ్డి. మాది ముప్పై ఎకరాల వరకు భూమి ఉంటుంది. మన సొంతం గురించి తెచ్చుకున్నాము. పదిహేను నిమిషాలలో మూడు ఎకరాలు అయిపోతుంది. చేసినాము. వారం రోజుల టైం పడుతుంది దీన్ని తయారు చేయాలంటే. మూడు లక్షల వరకు క్యాష్ అవుతుంది దీన్ని మొత్తం తయారు చేయాలంటే.
ఏడ చూసినావు?
గుంటూరు ఇంకోలు యూట్యూబ్లో యూట్యూబ్లో చూసి తయారు చేయించిన.
తెన్నికే.
నాకు ఆ ఫోన్ నెంబర్లు పెడితే యూట్యూబ్లో చూసి ఇంకోలు చేపించిన గుంటూరు పక్కన. ఇంకా లేదు, ఇదే ఫస్ట్ టైం తెచ్చుకోము. తెలంగాణలో మాత్రం ఇదే ఫస్ట్ టైం.
వాళ్ళు ఉన్నది చూసినా?